ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
కన్య రాశి ఫలితాలు. ఈ రాశి వారి గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఫలితాలు ఈ విధంగా ఉంటున్నాయి. ఈ రాశి వారికి ఈ నెల పూర్తి అనుకూలంగా ఉంటుంది. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. అనుకున్నవన్నీ అనుకున్న రీతిలో నిర్వహించే సామర్థ్యం ఉంటుంది. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఆ స్థిరాస్తులకు హఠాత్తుగా ధనాదాయం పెరుగుతుంది. అన్ని రంగాల వారు తీర్థయాత్రలు చేస్తారు. దైవ దర్శనాలు చేస్తారు. బంధుమిత్రులతో అనుకూల సంబంధాలు ఉంటాయి. అన్ని రంగాల వారికి కుటుంబ ఆర్థిక విషయాలు మంచి అనుకూలంగా ఉంటాయి. అన్ని రంగాల వారికి కుటుంబ వృద్ధి ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వస్తుంది. తద్వారా ధనాదాయం పెరుగుతుంది. నూతన గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది.
శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది.